వైడ్ కదా మొత్తం కొంచెం సిఎస్. అరే.
కుక్కలు వచ్చినట్టుంది. అయిపోయిందా టిఫిన్ అందరిది? ఏడు ఈ కూతలు. రాయలసీమకు పౌరుషం లేదు, మెడతో కొడతారు రాయలసీమ ప్రజలు. రాయలసీమ రాయలసీమ అని తొడలు కొట్టుకుంటాం, రాత్రి అయితే కారం ఎక్కువ తింటాం, తర్వాత ఫైల్స్ ఆపరేషన్ చేయించుకోవడం తప్ప ఇంతకు మించి చేసింది ఏం లేదు. ఊరికి ఉప్పు కారం తింటాం, లేని పౌరుషం చెప్పుకోవడం. అయ్యా మీ కుమారులు ఒకడేమో కౌంట్ కంటెస్ట్ చేయకుండా భయపడి వచ్చి యునానిమస్ అయినాడు కౌన్సిలర్గా. మరి ఆ పొద్దు అందరినీ కొట్టినారు, ఊర్లో ఉన్న వాళ్ళు అందరినీ కొట్టి ఆ రోజు ఉప్పు కారం తిన్నారు దండిగా. అది కూడా నీ సొంతం ఇంట్లో కాదు, మా ఊర్లో ఈ రోజు కూడా ఏడ్చుకుంటున్నారు. బిర్యానీ సెంటర్లో వాళ్ళు, దోశల సెంటర్లో వాళ్ళు. ఈ రోజు కూడా నువ్వు నీ సొంతం కారం ఉప్పు కూడా తినలే, అది కూడా తాడిపత్రి ప్రజలు ఉప్పు కారం తిని పదహైదు నెలలు లేవే ఏడిపోయినా పదహైదు నెలలు పోయినారు, ఇరవై తొమ్మిదికి వస్తారంట. ఇంకా వాళ్ళ ఆయన చెప్తాడు మా ఇంటికాడికి ఎట్లా వస్తాడంట. మీరు నువ్వు మీ ఇంటికాడ కదా రే పనికి మాలి నాకు కొడక్క, నీకు చదువు సంధ్య లేదు, డ్రైనేజ్ కాలువను చూసేదానికి వస్తే మా ఇంటికాడికి ఎట్లా వస్తారా, మా ఇంటి లోపలికి ఎట్లా వస్తారా నువ్వు? ఏమనుకుంటున్నాడు? ఏయ్ ఈ ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే, నీకు యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతావా? యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతారు నువ్వు? ఏమనుకుంటాను? రాయలసీమ పౌరుషం లేదా? లే నువ్వు ఏం చేసినావురా? రా డిబేట్కి రా, లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం. అంతకుముందు మీరు చేసింట్రే నాకు కొడకల్లారా. అటు మిద్దెలు కట్టించుకొని నాలుగు గుర్రాలు పెట్టుకొని ఏమే మినీ కూపర్ పెట్టి నీ కథ నాకు తెలియదా? ఎంతుందిరా నీకు?
ఎంత ఉండిందిరా? మిన్నీ కూపర్ అంటే కూడా తెలియదు. ఏమే కొన్ని రోజులు నువ్వు వాడితే కొన్ని రోజులు మీ చిన్న వాడే. అంటే యాడికంటే అటు మాడతావు రాయలసీమ నువ్వు జనాన్ని తంతారు తంతారే నిన్ను. నీ భాష మార్చుకో. మొన్న చెప్తాను చూడు, మొత్తం ముస్లిమ్స్ నీకు ఓటు వేసినారు కాబట్టి నువ్వు వాడికి వచ్చినావు. అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది. పొంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినావు చెప్పరా ధర్మారావు, నువ్వు ఏం చేసినావు చెప్పరా. తెస్సువి మిషన్, తెస్సువి సెగ్రిగేషన్ మిషన్ ఈ రోజుకి అట్లే ఉంది. బాడిగలు తీసుకొని తిన్నావు, దాంతో నువ్వు సుఖపడినావు. రా ధర్మారావు పోదాం. ఈ రోజుకి మీ సెగ్రిగేషన్ చేసినారా? ఎందుకు అందరినీ ఆడబోసుకుంటాడు? అంటే చంద్రబాబు నాయుడు గురించి లే, నీకు చంద్రబాబు నాయుడు గురించి మా అర్హత ఉందిరా. నేను కూడా జగన్ కన్నా పెద్దోడిని, బట్ is a leader. కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కూతలు కొయ్యొద్దు. రాయలసీమకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో నీ నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు నూట యాభై కేజీలు, ఒకడు నూరు కేజీలు ఉన్నారు. అడిగినారా మీర్రా పౌరుషం లేదు. అందరికీ పౌరుషం లేదనుకోద్దండి. గడిచిన ఐదేళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా. ఏమైందిరా పౌరుషమా? రాండిలే, పౌరుషం నేను నా కొడకల్లారా. రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా? ఏమంటే అక్కడ ధర్మారావు వాళ్ళు మంచోళ్ళు, ఏదో అందరు నేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కానీ నిన్ను ఉండిచ్చినారు. పొద్దున్నొకరు రాయలసీమ పౌరుషం అంటావా? నీకు డే నీకు చీము రక్తం ఉందిరా. చీము రక్తం ఉంటే రమ్మన్నావు తాడిపత్రికి రమ్మను రే. లే ఇరిగేషన్ గురించి మాట్లాడతావు. ఈరోజు ఎందుకు పుట్లూరుకు ఎల్లనూరుకు నీళ్ళు రాలే? శైలజానాథ్ కూడా నిన్నేదో మాట్లాడుతాడు. శైలజానాథ్ హాయిగా ఉండు. తంతారు పుట్లూరు వాళ్ళు ఎల్లనూరు వాళ్ళు. అతి కూతలు కొయ్యొద్దు ఆ రెండు మండలాల గురించి. పుట్లూరు చెరువులకు ఎందుకు నీళ్ళు రాలేదంటే because of the gates. నేను మొన్న పోయి మళ్ళీ కూర్చొని ఆడే కూర్చొని చేయించిన. ఈ పొద్దు నేను నిన్న శైలజానాథ్ చెప్తాడు పదహైదు తేదీ కంట. రోయ్ నేను రాపించుకున్న అగ్రిమెంట్ మాదిరి ఏమో మీద గ్రీస్ పెట్టించిండే కదా ఈడు ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే గాడు. పౌరుషం లేదు, పౌరుషం లేదు. నీకు పౌరుషం ఉందిరా? ఏమో గ్రీస్ కట్టించింటివే. అదే నాలుగు గుర్రాలు, ఏ నువ్వేనా రైడరా? ఇప్పుడిప్పుడు నువ్వు షో పడతానురా. ఇప్పుడు బాపిరాజుని అడుగులే, నా గురించి చెప్తాడు. హార్స్ రైడర్ కాదు నేను. నాలుగు గుర్రాలు పెడితే ఏమంటారు నీకు? యాడ్ నుంచి వచ్చినారా నీకు నాలుగు గుర్రాలు? మినీ కూపర్ యాడ్ నుంచి వచ్చారా నీకు? పౌరుషం ఉండి నా కొడుకు చెప్పురా పొద్దున్నే. మూడేళ్ల తర్వాత అంట చంద్రబాబు నాయుడు గారు మంచోరు కాబట్టి మీరు ఏం మాట్లాడి ఉరికినే ఉన్నారు. మేమందరము మూడు జీపులు పన్నెండు రైఫిల్ కూర్చొని తిరుగుతా అంటే ఈ పొద్దు గన్మేనే లేడు నీకు. నీ చిన్నానికే ఇంకా గన్మేన్లు కావాలా? మీకా పౌరుషం ఉండేది మాకరా లే. పైల్స్ వస్తాయట, పైల్స్. ఏం పైల్స్ రా? ఉద్దరు సొమ్ము తిని నా కొడకల్లారా, ఉద్దరు ఇవి తిని పైల్స్ వచ్చినారా మీకు? అదిగా చూడు ఎట్లున్నాడు, నూట పది కేజీలు నూట యాభై కేజీలు ఉన్నాడు. రమ్మన్లే, పౌరుషం ఉంటే మీరు రాయలసీమ వాళ్ళు అయితే రమ్మన్రా. మూడేళ్ల తర్వాత కాదు, మీరు ఇదే మాట ఇట్లే అంటుంటే ప్రజలు ఊరుకుంటారు.